అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్న చెప్పింది ఫస్ట్ పార్టు, ఇది సెకండ్ పార్టు. సో గమనించండి, స్టార్ట్ చేస్తున్నాను. బైబిల్ గ్రంథం చదవడం ప్రారంభించు. ఆదికాండ పుస్తకం బైబిల్లో మొదటి గ్రంథంగా అవుతుంది నీకు పరిచయం. ఏడవ అధ్యాయంలో నోవహు తరము వారిలో భక్తిహీనుల సమూహం మీదకి రప్పించాడు ఆయన ఆనాడు జలప్రలయం. అది చదవగానే భక్తిహీనులు అంటే దేవునికి అసహ్యమని, నచ్చదని కలుగుతుంది నీకు అభిప్రాయం. పద్దెనిమిదవ అధ్యాయంలో అబ్రహామును బలమైన గొప్ప జనముగా చేస్తానని చెప్పి చేశాడు. అబ్రహాముతో నిబంధన నిశ్చయం. నిర్గమకాండంలో ఐగుప్తు నుండి బయటకు రప్పించడానికి మోషేకు దేవుడు అందించాడు అభయం. ఇశ్రాయేలీయులు కనానుకు చేరేంత వరకు మిగిలిన రాజ్యాలతో జరిగిన ఎన్నో యుద్ధాలలో మోషే యెహోషువ ద్వారా అందించాడు వారికి విజయం. ఇశ్రాయేలీయులు కనానుకు చేరాక దేవుని మాటలు చెవును పెట్టకపోతే వారిని అన్ని రాజ్యాలకు అప్పగించగా వారు మొరపెట్టగా దేవుడు వారిని న్యాయాధిపతుల ద్వారా రక్షించి వారికి దయచేశాడు, వారిపై జయం. మోయాబు స్త్రీ అయిన రూతు దేవుని పట్ల మాత్రం కలిగి ఉండలేదు ఎటువంటి అయోమయం. రాజులలో కొంతమంది మాత్రమే కలిగి ఉన్నారు దేవుని పట్ల వినయం. అనేక మంది రాజులు జరిగించారు దేవుని మందిరంలో మరియు దేవునికి విరోధంగా హేయము. దేవుని ఇష్టానుసారుడైన దావీదు చేసుకున్నాడు ఆయననే ఆశ్రయం. అయినా అంతటి దావీదే తప్పు చేస్తే అతడు పొందిన పరిస్థితి నిస్సహాయం. ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబులు దైవ కార్యాలు జరిగించి దేవునిని సందేహించక దేవునికి లోబడడం వలన అయ్యారు దేవునికి ప్రియం. నరుల ఆయుష్కాలం డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్నచో ఎనభై సంవత్సరములని తెలుపుతున్నది కీర్తన గ్రంథంలోని తొంభైవ అధ్యాయం. అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది సెకండ్ పార్ట్. అందరు గమనించండి. అందరికీ వందనములు.